పార్లమెంట్లో రాహుల్ గాంధీ కులం గురించి బీజేపీ ఎంపీ అనురాగ్ ఠాకూర్ చేసిన వ్యాఖ్యలపై తీవ్ర దుమారం రెగ్గుతోంది అనురాగ్ మాట్లాడిన వీడియోని ప్రధాని మోదీ ఎక్స్లో పోస్ట్ చేయడం ఇప్పుడు సరికొత్త రచ్చకు దారి తీసింది దీనిపై కాంగ్రెస్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది ప్రధాని మోదీపై ప్రివిలేజ్ మోషన్ ఇచ్చింది నిన్న లోక్సభలో 2023 బడ్జెట్ పై మాట్లాడిన బీజేపీ ఎంపి అనురాగ్ ఠాకూర్ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ మధ్య మాటల యుద్ధం నడిచింది రాహుల్ గాంధీ కులాన్ని ప్రతిపాదిస్తూ ఆయనతో వాగ్వాదానికి దిగారు అనురాగ్ ఠాకూర్ కులం తెలియని వ్యక్తి కులగణన గురించి మాట్లాడుతున్నాడని ఠాకూర్ అన్నారు ఓబీసీ కి baat ఓబీసీ కి baat జనగణన కి baat bahut ki jati hai মাননীয় সভাপতি মাননীয় সভাপতি जी মাননীয় সভাপতি जी

किया था ने ओबीसी को आरक्षण देने का विरोध किया था दी तन एना अवमानी कुलगणना चेयर राहुल गांधी अनुराग ठाकुर इच्छा इतना मेरा आप लोग इंसल्ट करना चाहते हैं आप खुशी से करिए आप रोज करिए मगर बात मत भूलिए जाति जनगणना को हम यहाँ पास करके दिखाएंगे धन्यवाद जनगणना करना करिए अरे तो अपनी जाति भी लिखनी पड़ेगी उसमें अब चुप रहे कि वैख तो सफलों गंतर गोलन चले रहेंगे इकानेराग ठाकुर प्रशंकानी प्रथानी नरेंद्र मोदी एक्सलो पोस्ट है सर दिनी तपका छोड़ा लंटो దీనిపై ఆగ్రహం వ్యక్తం చేసిన కాంగ్రెస్ ప్రధాని మోదీపై ప్రివిలేజ్ మోషన్ ఇచ్చింది ప్రధాని పోస్ట్ కి కాంగ్రెస్ సీనియర్ నేత జయరాం రమేష్ కౌంటర్ ఇచ్చారు నాన్ బయోలాజికల్ ప్రధానమంత్రి ఈ రకమైన వ్యాఖ్యల్ని ప్రమోట్ చేయడం ద్వారా పార్లమెంటరీ ప్రత్యేక హక్కుని తీవ్రంగా ఉల్లంఘించారని అన్నారు ఈ వ్యాఖ్యల్ని రికార్డుల నుంచి తొలగిస్తామని స్పీకర్ ఎంపీలకు చెప్పారని అన్నారు అలాంటి వ్యాఖ్యల్ని పార్లమెంటరీ నిబంధనలకు విరుద్ధంగా ఆన్లైన్లో అప్లోడ్ చేయడం ఏంటని ప్రశ్నించారు ప్రధాని మోదీపై కాంగ్రెస్ ప్రివిలేజ్ మోషన్ ఇచ్చింది దీనిపై బీజేపీ ఎన్డీఏ ఇదే రకంగా రియాక్ట్ అవుతుందనేది ఇంట్రెస్టింగ్గా మారింది ఇప్పుడు